Superstar Mahesh Babu blockbuster movie Pokiri సినిమాలో మీకు ఓ డైలాగ్ ఇప్పటికే గుర్తుండే ఉంటుంది. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుందో వాడే పండుగాడు అని. ఈ సినిమాలో డైలాగ్ తరహాలోనే మహేష్ టాలీవుడ్లో రికార్డులను సృష్టిస్తున్నాడు. దీంతో మిగతా హీరోల మైండ్ బ్లాక్ అవుతోంది. పోకిరి సినిమాతో రీ రిలీజ్ ట్రెండ్కు నాంది పలికిన మహేష్ ఇప్పుడు murari సినిమాతో చాలా రికార్డులను బ్రేక్ చేశాడు. రెండు వేల రెండులో వచ్చిన ఈ సినిమా ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తెరకెక్కింది. అప్పట్లో మహేష్ నటన అందరికీ నచ్చడంతో murari సూపర్ హిట్గా నిలిచింది. అయితే ఇటీవల మహేష్ పుట్టినరోజు సందర్భంగా murari సినిమాను ఆగస్టు తొమ్మిదిన భారీ ఎత్తున రీ రిలీజ్ చేశారు. కొత్త సినిమా తరహాలో ఎక్కువ థియేటర్లలో ఎక్కువ షోలను ప్రదర్శించారు. ప్రపంచవ్యాప్తంగా సుమారుగా వెయ్యికి పైగా థియేటర్లలో murari సినిమాను విడుదల చేశారు. ఈ మధ్యకాలంలో ఎన్నో సినిమాలు రిలీజ్ అయినా వాటికి కనిపించని విధంగా murari సినిమాకు ఎంతో హడావిడి కనిపించింది. ఈ సినిమా యూట్యూబ్లో ఉన్నా కూడా క్వాలిటీ లేదు. కానీ రీ రిలీజ్లో murari సినిమాను ఫోర్ కే వెర్షన్లోకి మార్చి విడుదల చేయడంతో మహేష్ అభిమానులతో పాటు ఇతర సినీ అభిమానులు ఈ సినిమాను చూసేందుకు బారులు తీరారు. ఈ నేపథ్యంలో అడ్వాన్స్ బుకింగ్స్ విషయంలో రికార్డు క్రియేట్ చేసిన murari మూవీ కలెక్షన్ల విషయంలో కూడా సరికొత్త చరిత్ర సృష్టించింది. బుక్ my షోలో murari సినిమాకు రెండు లక్షల యాభై వేల టికెట్లు అమ్ముడుపోయాయి. దీంతో తొలి రోజు ఐదు పాయింట్ నాలుగు కోట్ల రూపాయల వసూళ్లు సాధించి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇక రెండో రోజు కూడా ఏకంగా రెండు కోట్ల రూపాయల వసూళ్లు సొంతం చేసుకుంది. కొత్తగా రిలీజ్ అయిన సినిమాకు కూడా సొంతం కాని వసూళ్లను రీ రిలీజ్లో ఈ రేంజ్లో సాధించడం మామూలు విషయం కాదని ట్రేడ్ వర్గాలు కూడా అభిప్రాయపడ్డాయి. మరోవైపు రీ రిలీజ్ అయిన రెండు రోజుల్లోనే power star Pawan Kalyan Kushi సినిమాను murari దాటేసింది. ఏపీ తెలంగాణలో ఖుషి రీ రిలీజ్లో పది రోజుల్లో ఏడు పాయింట్ నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు కలెక్ట్ చేయగా murari రీ రిలీజ్లో కేవలం రెండు రోజుల్లోనే ఆ సినిమాను దాటేసి చరిత్ర సృష్టించింది. అంతేకాకుండా ఈ ఏడాది బ్లాక్ బస్టర్ మూవీగా నిలిచిన కల్కి సినిమా రికార్డును కూడా murari బ్రేక్ చేసింది. ప్రభాస్ నటించిన కల్కి ఈ ఏడాది భారీ హిట్ సాధించింది. మహాభారతం నేపథ్యంలో దర్శకుడు నాగ్ అశ్విన్ తెరకెక్కించిన ఈ సినిమా అందరినీ ఆకట్టుకుంది. ఓవరాల్గా పన్నెండు వందల కోట్ల రూపాయలకు పైగా వసూళ్లను సొంతం చేసుకుని రన్ను పూర్తి చేసుకుని త్వరలో ఓటీటీలోకి వచ్చేందుకు సిద్ధమైంది. అయితే murari re release అయిన రోజు కల్కి కేవలం ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల రూపాయల వసూళ్లు మాత్రమే రాబట్టింది. యాభై రోజులకు చేరువవుతున్న ఈ సినిమా వసూళ్లు ప్రస్తుతం మందగించాయి. దీంతో తొలి రోజు కల్కి కంటే మూడు కోట్ల రూపాయల వసూళ్లను murari ఎక్కువగా రాబట్టడంతో ట్రేడ్ వర్గాలు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేశాయి. మొత్తంగా రీ రిలీజ్లో murari పది కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు రాబట్టింది. తెలుగులో రీ రిలీజ్ అయిన సినిమాల్లో ఇప్పటి వరకు మురారిదే రికార్డు.
కానీ ఓవరాల్గా మాత్రం రెండో స్థానానికే పరిమితం కావాల్సిన పరిస్థితి. తెలుగు సినిమాల రీ రిలీజ్ల ట్రెండు తమిళ పరిశ్రమను కూడా తాకింది. ఈ నేపథ్యంలో తమిళంలో దళపతి విజయ్ నటించిన గిలీ మూవీని రీ రిలీజ్ చేశారు. అయితే ఈ సినిమా ఏకంగా ముప్పై రెండు కోట్ల గ్రాస్ వసూలు రాబట్టి ఇండస్ట్రీనే షేక్ చేసింది. ఎవరికీ సాధ్యం కాని రీతిలో వసూళ్లను సొంతం చేసుకుని రీ రిలీజ్ సినిమాల్లో అగ్రస్థానాన్ని కైవసం చేసుకుంది. తెలుగులో murari రికార్డును Chiranjeevi Indra cinema, power star Gabbar Singh సినిమాలు బ్రేక్ చేసేందుకు సిద్ధమవుతున్నాయి. ఈ సంగతి పక్కన పెడితే murari మూవీ రీ రిలీజ్ సందర్భంగా ఫ్యాన్స్ చేసిన సెలబ్రేషన్స్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారాయి. murari థియేటర్లలో అభిమానుల విజిల్స్, డ్యాన్సులతో పాటు పెళ్లిళ్లు కూడా జరిగాయి. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో భారీగా కనిపించాయి. దీంతో ఈ రేంజ్లో రీ రిలీజ్ను కూడా సెలబ్రేట్ చేయడం కేవలం mahesh babu అభిమానులకే చెల్లిందని సోషల్ మీడియాలో అంతా కామెంట్లు పోస్ట్ చేస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.